నేను ఇంకెన్నాళ్ళు బ్రతకగలను? నేను ఉండి చేసేదేముంది? ఎవరిని కాపాడగలను? ఏ విధమైన శ్రద్ధతో నేను నిన్ను సేవించగలను? మహామాయ అనే నిద్ర నుండి మేల్కొనే ఆనందం నాకెప్పుడు కలుగుతుంది? ఈ విధంగా ఎన్నాళ్ళు జీవించాలి? నీవు చిన్న చూపు చూడకుండా నన్నేలుకో స్వామి శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో ఎన్నేళ్ళుండితి ఏమి గంటి ఇక నేనెవ్వారి రక్షించెదన్, నిన్నే నిష్ట భజించెదన్, నిరుపమో నిద్ర ప్రమోదంబునాకెన్నడబ్బెడు, ఎంతకాలమిక్కడ నేనిట్లున్న ఏమయ్యడి, చిన్నంబుచ్చక నన్ను ఏలుకొనవే శ్రీకాళహస్తీశ్వర. ఆ ఆ ఆ అంటున్నారు.